రాజ్యాంగ విరుద్ధమని పలు దళిత మేధావులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు విమర్శిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి విభజించు పాలించు అనే సిద్ధాంతంతో పనిచేస్తున్నారని ఆరోపిస్తూ ఈరోజు భారత్ బంద్ కు పిలుపునివ్వగా భైంసా డివిజన్లో పలు మండలాల్లో, గ్రామాలలో ఈ బంద్ను పాటించారు. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ చేయాలనిపిస్తే పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టి చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకుని ఈ నాటకం ఆడడం సబబు కాదని హెచ్చరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్సీ వ్యతిరేక పోరాట సమితి భైంసాలోని బుద్ధవిహార్ నుంచి మిర్చి కాంపౌండ్, పోలీస్ స్టేషన్, మార్కెట్ గల్లీ, బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించిన ఎస్సీ వ్యతిరేక పోరాట సమితి కార్యకర్తలు, నాయకులు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజాభవన్ ముందు అర్ధరాత్రి ఆందోళన. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ మూడు వందల పదిహేడు జీవో బాధితులు బుధవారం అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇతర ప్రాంతాలకు పోస్టింగ్లు ఇస్తున్నారని, స్థానికతను కోల్పోతున్నామని నిరసిస్తూ బేగంపేట ప్రజాభవన్ ముందు బాధిత టీచర్లు ధర్నాకు దిగారు. సబ్ కమిటీ నిర్ణయం తీసుకోకపోతే సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ చేయడంపై మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి మా సమస్యలు అర్థం చేసుకుని తగు న్యాయం చేయాలని కోరారు.
దొరకట్లేదన్న విషయం చెప్తున్నాను. మీరు లైవ్లో వీడియో చూడండి. కావున ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ నాకు తెలిసి రెండు మూడు వేల మంది ప్రజలు ఉన్నారు. ఇంకా నా ఇంకా కాబోయే కొన్ని రోజుల్లో భైంసాల పెద్ద బహిరంగ సభ కూడా పెట్టబోతున్నాం. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల సహకారం ఉంది, మరియు ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఉంది కొంత కొంత డబ్బు ఉండి మేము రాలేము అనేసి కొంత కొంత దానం ఇస్తున్నారు. మా దగ్గర మంచి డబ్బు జమ అయింది. ఇలాంటి మన మొదటిగా స్పందించింది మన బహన్ మాయావతి గారు. రెండవది మన చిరాగ్ పాస్వాన్ గారు. అదేవిధంగా మన యుగ పురుషుడు ఈ రోజులో నిజంగానే ఒరిజినల్ మార్గ్ తనకే అంటారు, అతనే రావణ్, చంద్రశేఖర్ ఆజాద్ రావణ్. నిజం తనమే. ఒక ఎంపీ ఉండి తన ఎంపీ కాను, నేను ప్రజల మనిషి, నేను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఉన్న మనిషిని, రాజ్యాంగంతో నడిచే మనిషి అని చెప్పిండు. అదేవిధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈరోజు హర్ష్ కుమార్ గారు సమయం వస్తే నేను కాంగ్రెస్ పార్టీ విడిచిపెడతా అని చెప్పిండు. ఈ రోజు మీరు ఉన్నారు, మేమున్నాం, సమయం వస్తే మేము కూడా పార్టీలు విడిచిపెడతామని తెలియజేస్తున్నాం ప్రజలారా. మన देश में आज पानी नहीं मिल रहा है पीने के लिए, क्योंकि ये ताकत मारों की है, ये एकता मारों की है। हम ये सेंट्रल गवर्नमेंट को और ये स्टेट सरकार को बताना चाह रहे कि तुम हमारे से मत लगा लो। जो सेंट्रल गवर्नमेंट उनसे तो हुआ नहीं, उनसे तो हुआ नहीं, सुप्रीम कोर्ट के थ्रू से ये लागू किया ఏబిసిడి. అందుకోసం చెప్తున్న ప్రజల్లారా, ఇక్కడ రేవంత్ రెడ్డి అంటాడు నేను వెంటనే ఉద్యోగాలు ఆపేస్తున్నా, నోటిఫికేషన్లు ఆపేస్తున్నా, నేను ఏబిసిడిని అమలు చేస్తా. అరే బాబు, నువ్వు గెలిచి వచ్చిన మాలల ఓట్లతోని, నిజమా కాదా? నువ్వు గెలిచి వచ్చిన మాలల ఓట్లతోని నువ్వు ఎట్లా ఏబిసిడిని అమలు చేస్తావు మేము చూస్తాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము అలర్ట్ చేస్తున్నాం, వెంటనే మీరు పార్లమెంట్లో బిల్ పెట్టేసి మీరు ఆ ఏబిసిడిని వెంటనే రద్దు చేయాలని మనవి చేస్తున్నాను. ప్రజలారా, ఇంకోటి, ఈ రోజుకి ఇది మన అంతం కాదు, ఇది ప్రారంభం మాత్రమే. మన ఆందోళన ఇక్కడ నుంచి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి తాలూకు స్థాయిలు ఉంటాయి. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి నేషనల్ నుంచి ఏవైతే ఆదేశాలు వస్తాయో దానికి పాటించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ప్రజలారా, ఇంకోటి విషయము, మనము ప్రతిదీ శాంతియుతంగా చేస్తున్నాం, శాంతియుతంగా చేద్దాం. ఏదైతే బిల్లు ఉందో మనం శాంతియుతంగానే మనము దీన్ని రద్దు చేద్దాం.